కాక పరమార్థ అవసరాలను కూడా సాయి తీరుస్తారు. వారి సేవ ఎప్పుడూ వృధా కాదు. చివరకు అది వారిని కృతార్థులను చేస్తుంది. ఈ గ్రంథంలోని నలభై నాలుగవ అధ్యాయం చివర సాయి నిర్వాణాన్ని గురించి విన్నారు కదా. అయినా ఈ గ్రంథం ఇంకా ముందుకు సాగుతూ ఉంది. మరి ఇదేం చమత్కారమో అర్థం కావడం లేదు. గత అధ్యాయంలో యథాక్రమంగా సాయిబాబా నిర్వాణాన్ని పూర్తిగా వర్ణించిన సాలె పురుగు వలె సాయి లీలలకు క్షణమైనా విశ్రాంతి లేదు. వాస్తవానికి ఇందులో ఏమీ ఆశ్చర్యం లేదు. సాయి జన జనన మరణాలకు అతీతులు. వారి నిర్యాణం కేవలం శరీరానికే. అందుచేత మునుపటి వలె అవ్యక్తంలో ఉన్నారు. శరీరం పోయింది, దాంతో ఆకారం పోయింది, కానీ వారు ఎప్పటి వలె అవ్యక్తంలో ఉన్నారు. శరీరాన్ని వదిలిన తర్వాత కూడా వారి లీలలు అందరికీ విదితమే. అసంఖ్యాకంగా ఉన్న లీలలను వర్ణించాలంటే గ్రంథం పెద్దదైపోతుంది. అందువలన శ్రోతలకు వానిలోని సారాన్ని మనవి చేస్తాను. మనం భాగ్యవంతులం, ధన్యులం. సాయిబాబా అవతరించిన కాలంలో వారి సాన్నిధ్యం సహజ సిద్ధంగా లభించింది. అయినా మన చిత్తవృత్తి ప్రపంచం నుండి నివృత్తి కాకపోతే, భగవంతునిపై ప్రీతి కలగకపోతే ఇంతకంటే దుర్గతి ఏముంటుంది? సర్వేంద్రియాలకు సాయి పైన భక్తి ఉండటమే నిజమైన ఆరాధన. లేకపోతే కళ్లతో సాయిని చూస్తున్నా, మాట్లాడాలని తలచినా నోరు పెగలదు. చెవులు సాయి కీర్తనలు వింటుండగా జిహ్వ మధురమైన మామిడి పళ్ళ రసంలో మగ్నమైతే ఎలా? చేతులు సాయి పాదాలను స్పర్శిస్తుండగా మృదువైన పరుపు సుఖం గుర్తుకు వస్తే ఎలా? క్షణమైనా సాయి నుండి విడిగా ఉండగలవాడు అసలు సాయి భక్తుడా? ప్రపంచమందు విరక్తి కలగని వారికి భగవంతుని చరణాల యందు ఆసక్తి ఎలా ఉంటుంది? ఒక్క భర్త తప్ప మరెవరైనా మార్గంలో కనిపిస్తే వారిని మామగారని, మరిదిగని లేక అన్నా అని తలచి వారికి గౌరవంగా వందనం చేస్తుంది. అట్టి పతివ్రత స్త్రీ మనసు ఎప్పుడూ నిశ్చలంగా ఉంటుంది. ఆమె తన ఇల్లు ఎప్పుడూ విడిచిపెట్టదు. ఆమెకు తన భర్త పైననే అమిత ప్రేమ. ఆమెకు జీవితాంతం ఆధారం అతడొక్కడే కదా. పతివ్రత సాధ్వీసతి అన్యులను భర్తగా తలచి దర్శించుకోవాలని ఎన్నడూ మనసులోనైనా తలవదు. ఆమెకు తన భర్తయే సర్వస్వం. ఇతరులు ఎవరైనా సరే తని అతని సమానులు కాలేరు. అతని అందే ఆమెకు అనన్యమైన ప్రేమ ఉంటుంది. అది ఇదే విధంగా శిష్యుడు కూడా గురు చరణాలయందు భక్తి కలిగి ఉండాలి. పతివ్రత యొక్క పతి ప్రేమ గురు ప్రేమకు ఉపమానంగా చెబుతారు. కానీ గురువు యొక్క ప్రేమకు పరిమితి అంటూ లేదు. ఆ ప్రేమలోని మహిమను ఉత్తమ శిష్యుడే తెలుసుకుంటాడు. ప్రపంచంలోని ఏ సహాయం చేయలేని వారు ఇక పరమార్థంలో ఏం సహాయం చేయగలరు? వియ్యంకునిపైనే గాని, అల్లునిపై గాని, లేదా భార్యపై గాని ఎవరిపైనా నమ్మకం పెట్టుకోకండి. తల్లి తండ్రి మమకారాన్ని చూపుతారు. పుత్రుడు తన ఆస్తిపైన దృష్టి ఉంచుతాడు. భార్య తన పసుపు కుంకాల కోసం ఏడుస్తుంది. పరమార్థంలో సహాయం చేసేవారు ఎవ్వరూ లేరు. పరమార్థం సంపాదించుకోవడంలో సహాయపడేవారు ఎవరు అని నిదానంగా ఆలోచిస్తే చివరకు మనమే మిగులుతాం. నిత్యానిత్య వివేకంతో ఐహిక ఆముష్క సుఖాల ఫలభోగాలను త్యజించి సమదమాది షట్ సంపత్తిని ప్రసాదించి సంపాదించి మోక్షాన్ని సాధించేవారు ధన్యులు. ఎవరి యందు ఏ ఆశ లేకుండా ఆత్మయందు దృఢమైన విశ్వాసం ఉంచి తమ ప్రయత్నాన్ని స్వయంగా చేసుకునే వారికే పరమార్థం సిద్ధిస్తుంది.